ప్రేమ నమ్మకము గల మా ప్రభువా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన తండ్రి, మొదటి నుంచి ప్రభువా మా పురాతనమైనటువంటి తల్లిదండ్రుల నుంచి కూడా ప్రభువా మమ్మల్ని ప్రేమిస్తూ మమ్మల్ని ఆదరిస్తూ కాపాడుతున్నందుకై వందనములు ప్రభువా. మా సంతానాన్ని అంతటినీ కూడా ప్రభువా నీ కృప ద్వారా ఈ కార్యక్రమంలో పాల్గొంటకు వారు ఇష్టపడి వచ్చినందుకై వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. దయగల ప్రభువా, వారి వారి కుటుంబాలను మీరు ఆశీర్వదిస్తూ అభివృద్ధి పరుస్తూ ప్రభువా నీ కృపలో భద్రపరుస్తూ ఉన్నందుకై వేలాది స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. నాయనా, మీరే మాకు రక్షణకర్తగా ఉండి ప్రతి అవసరములు నీ నామమును బట్టి తీర్చబడినట్లు సహాయం చేయండి. మా ఉద్దేశాలు కాదు ప్రభువా, మీ ఉద్దేశములు ప్రభువా మీరు నెరవేర్చుటకు సహాయపడుతున్నందుకై వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మా తలంపులు వేరు, మీ తలంపులు వేరు. ఒకవేళ అవి మేము తలుసుకుందని అనుకుంటే మా ఇసుకు రేణువుల కంటే విస్తారమైనవని దావీదుతో మీరు చెప్పిన రీతిగా ప్రభు మా కుటుంబాన్ని ఆశీర్వదిస్తున్నందుకై వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించి కాపాడి భద్రపరుస్తున్న విధానం కొరకై వేలాది స్తోత్రాలు చెల్లిస్తూ మా ప్రభువును మా రక్షకుడైన యేసునామమును బట్టి ప్రార్థించి బ్రతిమాలి కొనియాడి మహిమపరిచి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
నువ్వు కర్ణాటకలో నాన్న నువ్వు ఎన్ని ఏ సంవత్సరంలో వచ్చింది మీకు తెలుసా? కర్ణాటక.
కర్ణాటక ఆయన వచ్చి అక్కడ ఆ రామారావు రామా క్యాంపులో వేసుకున్నాడు.
ఉమ్,
ఆయన కంటే ముందు వచ్చినాడు రామారావు.
ఉమ్,
ఇక రామారావు రామారావు అంటే పేరు బాగా మాట్లాడేవారు అప్పుడు, అదే పేరు పెట్టారు నాకు తెలిసిన మట్టుకి.
ఉమ్, ఉమ్, ఉమ్.
తర్వాత నేను తొమ్మిది సంవత్సరాల తర్వాత వచ్చాను, అరవై రెండులో తాత వచ్చారు.
అంటే తాత వచ్చాడు, మీరు వచ్చారా ఫస్ట్? ఆ భీమయ్య తోటి. ఉమ్,
అక్కడికి వచ్చి వాళ్ళ ఇంట్లో ఉండి పద్దెనిమిది ఎకరాల పొలం కొన్నాడు,
ఆ. పద్దెనిమిది ఎకరాలు. ఉమ్, ఉమ్.
రోడ్ సైడ్.
అదే మన బోధ ఉండేది.
మొదలు బో బోధి బోధి ఉండేది ఫస్ట్.
ఇప్పుడు కూడా సామీల బోధ అంటున్నారు దాన్ని.
అదే అదే ఇప్పటికి కూడా అదే పేరు.
ఆ, ఆ,
అక్కడ పద్దెనిమిది ఎకరాలు కొన్నాడు.
ఆ.
ఆ కొని డెవలప్ చేయడానికి డబ్బులు లేవు కొన్ని.
పద్దెనిమిది ఎకరాలు. ఆ,
నేనేమో ప్రైవేట్ టీచర్గా పనిచేసేవాడిని అక్కడ.
ఆ.
అక్కడే స్కూల్ స్టార్ట్ చేయమని అన్నయ్య వాళ్ళు ఏం చేశారంటే ఒక పాక వేసి ఆ పాకలో నువ్వు స్కూల్ చెప్పుకోరా, స్కూల్ చెప్పుకుంటే ఏ కొంతమంది డబ్బులు ఇస్తారు డబ్బులు ఇస్తారు, లేకపోతే ఏమైనా వడ్లు ఇస్తారు అని అరబస్తా అరబస్తా వడ్లు ఇచ్చి చెప్పారు.
ఉమ్, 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 ఉమ్. అరబస్తా వడ్లు.
అది ఆరు మాసాలకి ఆరు నెలలకి ఒక పంట.
ఆ, ఆరు నెలలు.
ఆ!
అరబస్తా ఒక పంటకి, రెండో పంటకి అరబస్తా.
ఆహా!
ఈ విధంగా ఇద్దరు పిల్లలు జాయిన్ చేశారు. రామారావు కూతురు, ఆడపిల్లల్ని, వాళ్ళిద్దరితో స్టార్ట్ చేశాను స్కూలు.
ఓకే. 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 ఆ! ఆ! ఆ!
ఆ స్కూల్ స్టార్ట్ చేసినప్పుడు ఇక అందరూ ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు అక్కడ ఉన్న పిల్లలు అందరూ జాయిన్ అవ్వటం మొదలెట్టారు.
ఆ!
ప్రతి వాళ్ళు అక్కడ అలాగ అలాగ పది మంది అయ్యారు.
ఓకే. ఓకే.
ఈ పది మందితో స్టార్టింగ్ అయింది.
హ్మ్.
అందులోనే ప్రేయర్.
హ్మ్.
దానికి పాస్టర్ ఎవరు? ఇక సామీల్ గారే, పెద్దనాన్న గారే ప్రార్థన చేసేవాడు.
ఆ! పెదనాన్నగారు. ఆ!
అందరం అక్కడికి వెళ్ళిపోయి కూర్చునేవాళ్ళము.
మీరు ఆంధ్ర నుంచి వచ్చిన తర్వాత అక్కడ టీచర్‌గా మీరు స్టార్ట్ చేశారు.
స్టార్ట్ చేశాను.
నానోళ్ళు ఆహ్, ఆహ్, రాజారావు గారు, సామేల్ గారు వాళ్ళు వ్యవసాయం.
వాళ్ళే అంత వ్యవసాయం చేసేవారు, అది వ్యవసాయం చేసేవారు.
వాళ్ళంతా వ్యవసాయం. హ్మ్.
అప్పుడు కొనేసాడు కానీ డబ్బులు లేవు వాళ్ళ దగ్గర.
డబ్బులు లేవు.
డెవలప్ చేయడానికి, లెవెల్ చేయడానికి డబ్బులు లేదు.
హ్మ్. హ్మ్.
కూలి పనికి వెళ్ళేవారు అందరూ కలిసి.
రైట్. రామారావు గారు.
రామారావు గారి దగ్గర పొలంలోకి కూలి పనికి వెళ్ళేవారు.
ఓకే. ఓకే.
ఈ భీమయ్య అనే భీమయ్య ఆయన పేరు, భీమయ్య ఎవరు?
భీమయ్య. ఆ!
తలారి భీమయ్య.
ఆ! రైట్, ఇప్పుడొచ్చింది కరెక్ట్‌గా.
తలారి భీమయ్య అన్న ఆయన ఇంట్లో భోజనాలు మాకు.
ఆ! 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 ఆ!
ఆయనే కాస్త బాగున్నాడు కదా అప్పుడు, కొత్తగా వెళ్ళాడు.
ఆ!
ఆయన బాగా పొలం చేసేవాడు కాబట్టి ఆయన ఇంట్లోనే భోజనాలు గట్రా చేసేవాడు.
హ్మ్.
చేస్తూ వ్యవసాయం చేసుకుంటూ కూలి పనికి వెళ్ళేవారు అందరూ.
హ్మ్. ఆ! ఆయనకి.
మా అమ్మ మా నాన్న అప్పుడు బతికే ఉన్నారు.
హ్మ్.
తర్వాత మా అన్నయ్య వాళ్ళంతా, వదిన వాళ్ళంతా వెళ్ళేవారు, పనికి వెళ్ళేవారు.
హ్మ్. హ్మ్.
నేను ఈ స్కూల్ చెప్పుకోరా, నువ్వు అక్కడికి వచ్చేసావు కదా అని చెప్పి స్కూలు పాకేసి ఆ పాకలో నాకు స్కూల్ స్టార్ట్ చేశాను.
హ్మ్. అదే మీరెంత చదువుకున్నారు అప్పుడు?
చదువు లేదు, అది అలా ఏం చెప్తే చాలు, ఏబిసిడీలు
కాదు నాన్నగారు, మీరు స్టడీ ఆంధ్రలో ఎంత స్టడీ పూర్తయింది?
అప్పుడు టెన్త్
టెన్త్ పూర్తయింది మీకు. ఓకే. అందుకనే మీకు ఆ స్కూల్ చెప్పమన్నారు అన్నదమ్ములు.
అదే చెప్పాను.
ఆ!
అప్పుడు అందరూ కూడా ఈ కమ్మోళ్ళందరూ కూడా ఏమనేవారంటే మాస్టారు మాస్టారు అనేవారు, గౌరవించేవారు.
ఆ! ఆ! ఆ!
మాస్టర్ వస్తున్నారు, మాస్టర్తో మాట్లాడదాం అనేవారు.
ఆ!
ఆ విధంగా అక్కడ జరిగింది రామా క్యాంపులో.
ఓకే. ఓకే.
ఆ రీతిగా అక్కడ జరుగుతూ ఉండగా ఏం చేయాలో అర్థం కాకుండా అయిపోయింది వీళ్ళకి.
హ్మ్. ఆ!
వీళ్ళేమో అప్పుడప్పుడు నేను వచ్చి ఇక్కడి నుంచి వెళ్ళిపోయి మళ్ళీ వేరే క్యాంపులో పెట్టాను.
ఆ! ఆ!
అక్కడ సత్యం అని ఉండేవాడు, మాదిగ సత్యం.
ఆ!
వాడు ఏం చేసేవాడంటే నన్ను తీసుకెళ్ళిపోయి క్యాంపులో ఉంటా, ఎక్కడైనా స్కూల్ ప్లాన్ ప్లాన్ చేద్దాం అని తీసుకెళ్ళి సర్వే చేసేవాడు.
ఆ! ఆ! సర్వే చేసేవాడు.
అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక క్యాంపు దొరికింది.
ఆ!
ఆ క్యాంపులో కమ్మోళ్ళతో మా ఈడే మాట్లాడడం, ఇలాగ మాస్టర్ వచ్చారండి, మరి ఇక్కడ మీరు స్కూల్ పెడతారా?
హ్మ్. హెబ్బెళ్ళ క్యాంపా?
కాదు కాదు, అక్కడ ఏదో క్యాంప్ ఉంది, అంచనా అంచనాల క్యాంప్.
ఆ! బా అంచనాల క్యాంప్. ఓకే. ఆ!
అంచనాల క్యాంపులో స్కూల్ స్టార్ట్ చేయడానికి ఫస్ట్
ఆ! ఫస్ట్ ఆ రౌడుకుంద తర్వాత ఇది రామా క్యాంప్ తర్వాత అంచనాల క్యాంప్.
అంచనాల క్యాంప్.
హ్మ్.
అంచనాల క్యాంపులో స్టడీ చేస్తూ ఉన్నాం.
ఆ!
అంతా స్టడీ చేస్తే వాళ్ళు ఏమన్నారంటే, చెప్పండి చెప్పండి, మే ఏం చదువుకున్నారని అడిగేవారు కాదు.
హ్మ్. ఆ!
మాస్టర్ వచ్చారంటే స్కూల్ పెడదామని అలా ఒక ఇంట్లో పెట్టారు.
ఆ! ఆ!
ఆ ఇంట్లో మళ్ళీ ఇదే జీతం, ఏది అరబస్తా వడ్లు పంటకి పిల్లడికి వచ్చి అరబస్తా వడ్లు అవి బియ్యం వండుకుంటా నేను, చిన్నమ్మ, సుగుణ, నేను అక్కడ ఉండేవాడు.
ఆ! అరబస్తా. ఒక హ్మ్. పిల్ల పిల్లోడికి. ఆ! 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 హ్మ్.
అప్పుడు పిల్లలు లేరు, ఎవరు లేరు.
హ్మ్. హ్మ్.
ఇక అక్కడ కష్టాలు కష్టాలన్నీ ఉన్నాయి కానీ పెద్ద ట్రబుల్గా లేవు. ఎందుకంటే మీ బియ్యం గట్రా ఆడించుకుని తినేవాళ్ళు.
హ్మ్. ఇప్పుడు అన్నదమ్ములు ఇద్దరు కలిసి ఆళ్ళంతా ప కూలి పనికెళ్ళేవారు.
వాళ్ళు కూలి ఈ పని చేసుకునేవాళ్ళు,
మీరు ఈ అరబస్తాకి మీరు స్కూలు డెవలప్‌మెంట్ చేస్తా ఈ పోర్షన్ నడుస్తా ఉండేది.
చేస్తూ ఉండేవాళ్ళు.
హ్మ్.
అక్కడ ఐదు సంవత్సరాలు వరకు అక్కడ చేస్తూ ఉండేవాడిని.
హ్మ్.
వీళ్ళేమో ఇక్కడ పని చేసుకుంటా వాళ్ళు జీవనోపాయం చేసేవారు.
హ్మ్.
అమ్మ నాన్న అందరూ కూడా పనిలోకి వెళ్ళేవారు.
హ్మ్.
అయితే నేను అక్కడి నుంచి మళ్ళీ స్కూలు ఐదు సంవత్సరాలు అయిన తర్వాత కొంచెం పిల్లలు తగ్గారు.
హ్మ్.
అంటే కొంచెం క్లాస్ అయినప్పటికీ వేరే స్కూల్కి వెళ్ళిపోయేవారు.
అదే.
గవర్నమెంట్ స్కూల్ ఉండేది అక్కడ, ఆ స్కూల్కి వెళ్ళిపోయేవారు, కన్నడ స్కూల్కి
ఆ! హ్మ్.
పిల్లలు.
పిల్లలు. అప్పుడు ఏం చేయాలని ఆలోచించి ఆ క్యాంప్ విడిచిపెట్టి గణేష్ క్యాంప్ అని ఉంది అంచనాల క్యాంప్ దగ్గర, గణేష్ క్యాంప్.
హ్మ్. ఓకే. ఆ! గణేష్ క్యాంప్.
ఆ గణేష్ క్యాంప్కి వెళ్ళాం.
హ్మ్.
ఆ గణేష్ క్యాంప్లో స్టార్ట్ చేశాను.
హ్మ్.
అక్కడ చేస్తే అక్కడ అంతా ఈడిగోళ్ళు.
హ్మ్.
ఆ ఈడిగోళ్ళు ఉండబట్టి ఎక్కువగా వాళ్ళు పిల్లల్ని ఎందుకో చదివించేవారు కాదు.
హ్మ్.
ఒక ఐదు ఆరు మంది వచ్చేవారు. బతుకు తెరువు కష్టంగా ఉంది.
అదే.
ఏం చేయాలని ఆలోచించి నేను ఆలోచించి అక్కడ ఉన్నటువంటి కుర్రోళ్ళని, మరి మీరు డ్రామా నేర్చుకుంటారా అని అడిగాను.
ఆ! <laughs>
డ్రామా నేర్చుకుంటారంటే, ఓ మేము నేర్చుకుంటామండి అన్నారు.
ఆ!
ఒక అని వచ్చు.
అప్పుడు మీకు ఆర్మీ అంతా వచ్చేమో. ఆ!
అయితే వచ్చి అప్పుడు ఏం చేశారంటే అక్కడ ఉండేటువంటి కొంచెం వయసు వయసు ఉన్నవాళ్ళే యవనస్తులు, డ్రామా నేర్పుతారంట మాస్టరు అని చెప్పేసి పెద్ద పెద్దవాళ్ళు కూడా వచ్చారు.
హ్మ్.
అంటే వయసు పదిహేను సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు కుర్రోళ్ళు వచ్చారు.
హ్మ్.
వస్తే అప్పుడు పాలేరు అనే డ్రామా నేను వేశాను అక్కడ ఉండగా, ఒడ్డూరులో ఉండగా.
అక్కడుండగా. ఆ!
ఆ డ్రామాని వీళ్ళకి నేర్పడానికి ప్రయత్నం చేశాను.
హ్మ్.
ప్రయత్నం చేస్తే ఆ హార్మోనియం వేసి నేను పాట పాడితే అందరూ కూడా మేము నేర్చుకుంటామండి అన్నారు.
హ్మ్. హ్మ్.
మరి మీరు మాకేమి ఇస్తారని అడిగితే ఒక్కొక్క బస్తా వడ్లిస్తామండి అన్నారు.
హ్మ్. ఆ!
స్కూలు పిల్లలు లేరు.
<laughs> ఆ!
అప్పుడు ఏం చేయాలి? ఈ ఒక్కొక్క బస్తా తీసుకుని అందరూ పది మంది చేరారు.
ఆ!
పది బస్తాలు వచ్చినాయి.
ఆ! ఆ!
ఒక ఇల్లు ఇచ్చారు.
ఆ!
ఆ ఇంట్లో ఉన్నాం.
ఆ!
పిల్లలు లేరు, ఎవరు లేరు, భార్యాభర్తలు ఇద్దరు ఉండేవాడు.
హ్మ్.
అమ్మ పది బస్తాలు చాలా పొలాలు ఉన్నవాడికి వచ్చినటువంటి వచ్చింది అని స్టాక్ పెట్టేసి ఇంకా వాళ్ళకి డ్రామా నేర్పాను.
ఆ! హ్మ్. హ్మ్.
ఏది పద్యాలు పద్యాలు నేర్పి పాటలు పాడి నేర్పితే వాళ్ళంతా సంతోషపడిపోయి, అక్కడున్న తల్లిదండ్రులు కూడా సంతోషపడిపోయి, మాస్టర్ మా ఇంటికాడ భోజనానికి రండి అనేవారు.
ఈ పాలేరు. ఆ! హ్మ్. హ్మ్. ఆ!
ఆడికి వెళ్ళిపోతే వాళ్ళు భోజనాలు పెట్టేవారు చౌదరీస్.
ఆ!
మూలం అసలు మూలం ఎక్కడ తాత?
ఏంటి
మూలం ప్రారంభం ముత్తాత.
బాదంపూడి అనే ఊరు ఉంది
హ్మ్.
ఆహా! ఇప్పుడు ఎక్కడ?
తాడేపల్లిగూడెం దగ్గర.
తాడేపల్లిగూడెం దగ్గర. ఆహా!
మా పురాతనమైన వాళ్ళంతా అక్కడ పుట్టారు, పెరిగారు.
హ్మ్. హ్మ్.
తర్వాత కాశీపడి అని వచ్చేసారు. మా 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 తండ్రి వచ్చి కాశీపడిలో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కాశీపడిలో ఆయన చేయగానే పెద్ద మా పెద్దనాన్న ఉండేవాడు.
హ్మ్.
ఆయన రాముడు, ఒకడు రాముడు, ఒకడు లక్ష్మణుడు, ఒకడు వెంకటరత్నం,
హుహుహుహు.
ఆహా!
హ్మ్.
ముగ్గురు అన్నదమ్ములు వాళ్ళు.
ముగ్గురు అన్నదమ్ములా? మీ నాన్నగారోళ్ళు ముగ్గురు అన్నదమ్ములు.
అవును, వాళ్ళంతా మళ్ళీ కాశీపడికి వచ్చేసారు.
ఆ!
హ్మ్.
బాదంపూడి బాదంపూడిలో అందరూ ఎక్కువగా పల్లెళ్ళు ఉండేవారు.
బాదంపూడి నుంచి.
అంటే ఎక్కువ జనం, ఆ ఊరంతా ఎక్కువగా పల్లెళ్ళు ఉండేవారు.
హుహు. హ్మ్. హుహు.
మన ఇంటి పేరటోళ్ళు ఉండేవారు.
హ్మ్.
అక్కడ స్థలం గల ఉంది, ఇప్పటికీ ఉంది.
ఇప్పటికి. ఆ!
అయితే అది ఎంత విడిచిపెట్టేసి కాశీపడి వచ్చారు.
హ్మ్.
ఆ ముగ్గురు అన్నదమ్ములు ఇక్కడికి వచ్చేసారు, ఇక్కడ స్థిరపడిపోయారు.
అదే. గొడ్డు.
మా మేన ఇప్పుడు ఉండేది. వీళ్ళకి ఒక చెల్లెలు ఉండేది, చాలా అందంగా ఉండేది.
హ్మ్.
ఆమె ఏమి చేసిందంటే ఒక రాజుని ప్రేమించింది.
హ్మ్.
ఆయన పేరు సూర్పరాజు, ఉద్దరరాజు సూర్పరాజు ఆయన.
సూర్పరాజ్. అంటే ఈ ముగ్గురు అన్నదమ్ములకి ఒక చెల్లి. ఆహాహాహా!
ఆ చెల్లి చాలా బ్యూటీగా ఉండేది. అంటే
ఏం పేరు ఆయన పేరు?
ఆమె పేరు ఏమైనా అంటే మీ మే ఆహ్, హ్మ్, తాతకేమవుతది?
ఆ పేరు, ఆమె పేరు
ఆ!
మేనత్త?
ఆ! మేనత్త అవుతది.
మేనత్త. ఆ!
మేనత్త.
చెల్లె.
చెల్లి.
ఆ!
మేనత్త.
హ్మ్. మేనత్త గారు.
అయితే పేరు గుర్తులేదు కానీ మర్చిపోయాను.
ఆ!
అయితే ఆమె ఒక రాజుగారు
చెల్లేగా? ఆ! నాన్నోళ్ళ చెల్లి.
హ్మ్.
పనిలోకి వెళ్తే
హ్మ్.
తాత నాన్నోళ్ళ చెల్లి.
ఆ! మంచి అందగాడేమో పాపం.
మేనత్త.
ఆ మంచి అందం, అంటే బ్రాహ్మిన్స్ లాగా ఉండేది, బ్యూటిఫుల్గా ఉండేవాడు.
హ్మ్. తాత కూడా మంచి తెల్లగా ఉండేవాడు.
ఆమె చాలా అందంగా ఉండేది. మా అన్నద మా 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 తల్లిదండ్రుల్లో మా పెద్దనాన్న చాలా రెడ్డిగా ఉండేవాడు.
హ్మ్.
ఆయనకి కమలాలు ఉండేవి రెండు చేతులకి,
హ్మ్.
ఆ!
బంగ బంగారం ఉండి
రింగులు.
హుహు.
ఆడవాళ్ళు పెట్టుకుంటారు చూడు, ఆ విధంగా ఉంది.
ఇప్పటికే చెవులు పెట్టుకునేది ఆ ఫ్యాషన్ ఇప్పుడు వచ్చిండే చెవులకి.
హ్మ్. హ్మ్.
అంటే కొంచెం ఉన్నతమైన స్థితిలోనే వచ్చేసారాళ్ళు.
వచ్చారు వచ్చారు అవే అంటే వ్యవసాయాలు చేసుకుంటూ వచ్చేవారు.
హ్మ్. హ్మ్.
అక్కడ తర్వాత మా నాన్నకి మ్యారేజ్ అయిన తర్వాత ఏం చేశాడు, ఆయనకి మైండ్ పోయింది.
హ్మ్.
ఎవరికి?
తాతకి,
హ్మ్.
వెంకటరత్నం గారికి.
వెంకటరత్నం గారికి మైండ్ లెస్ అయిపోయింది.
హ్మ్.
ఎలా లెస్ అయిపోయిందంటే ఇంట్లో ఒక కోడి వచ్చింది ఇంట్లోకి, నైట్లో ఒంటి గంట ఆ ప్రాంతంలో కూసేది అది అంట వాళ్ళు నాకు
హ్మ్. హ్మ్.
హుహు.
చెప్పారు.
ఆ!
అయితే ఏమి కూసేది అంటే కూకు అని కూసేది. కూసి ఇంటి మీదకి వెళ్ళిపోయి పైకెక్కి కోత మొదలెట్టింది.
హ్మ్.
ఏంటి ఇలా జరుగుతుందంటే వీడికేమో మైండ్ అంతా దెబ్బతినేసింది. ఈ అన్నదమ్ములు ఎంత ఏం చేశారంటే హాస్పిటల్లో చూపించారు.
ఇదంతా నాకు చెప్పారు కాబట్టి చెప్తున్నాను.
హ్మ్.
అదే.
హ్మ్. హ్మ్.
నాకు వచ్చి హాస్పిటల్లో పెడితే ఇంటి మైండ్ దెబ్బతిందండి, చాలా కష్టము,
హ్మ్.
హ్మ్.
హాస్పిటల్లో జాయిన్ చేయమంటే హాస్పిటల్లో వేశారు ఆయన్ని. హాస్పిటల్ వేసిన తర్వాత ఆయనకి మైండ్ ఇంకా ఎక్కువైపోయింది.
హ్మ్.
ఓహ్!
ఎక్కువైపోయి బట్టలన్నీ పీకేసుకుంటున్నారు,
హ్మ్.
ఆ!
బట్టలు తీసేసుకోవడం,
అప్పుడు ఒకసారి నాన్న ఏం చెప్పాడంటే
హ్మ్.
బట్టలన్నీ పీకేసుకోవడం, ఒంటి మీద బట్ట లేకుండా
హ్మ్. ఆ కోడిని కొట్టాడంట కదా తాత.
పట్టడము, అదే తగిలాడు.
ఆ!
దానివల్ల ధనలక్ష్మి
ఆ!
ఓహో!
అనేది ఆవరించేసింది.
హ్మ్.
ధన ధనలక్ష్మి
అది రోజొచ్చి ఇంటి చుట్టూ తిరిగేదంట అది.
తిరిగి చిరిగేదంట, దాన్ని కొట్టేవాడు అంటాడు.
హ్మ్.
దానివల్ల వీడికి మైండ్ లెస్ అయిపోయింది.
అబ్బా!
తర్వాత బట్టలన్నీ ఇప్పేయడం.
హ్మ్.
ఆ కాసిపేటలో ఒక స్తంభం ఉండేది. ఆ స్తంభం పైన ఒక ఓస ఉండేది.
హ్మ్.
అంటే ఓస అంటే ఇలాగా గుడి మీద ఉంటుంది చూడు,
హ్మ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటిది ఓస ఉండేది.
హ్మ్.
హ్మ్.
ఆ ఓస ఉంటే ఈయన ఆ స్తంభం ఎక్కేసి దాన్ని ఎట్టుకుని కొట్టేసుకున్నాడు.
హ్మ్. అబ్బా!
ఈ మైండ్లో దిగిపోయింది. అది దిగిపోతే రక్తం వచ్చేసింది.
అది ఓస్ ఆ!
రక్తం వచ్చేటప్పుడు ఊరంతా జనం అంతా బే బెంజరెత్తిపోయేవారు,
హ్మ్.
అబ్బా!
భయపడిపోయేవారు. భయపడిపోతే ఎగరత్తం దిగు దిగు చచ్చిపోతావు, దిగు దిగు అంటే కూడా దిగేవాడు కాదు.
హ్మ్.
ఎవర్రా మీరు నాకు చెప్పేది, గూసు లేదు, గొట్టం లేదు, ఏమీ లేదు,
హ్మ్.
అబ్బో!
హ్మ్.
మొత్తం ఒళ్ళు ఉండేవాడు.
మొత్తం
దిగంబరత్వం.
దిగంబరత్వం, దిగంబరిగానే పైన ఉండేవాడు.
హ్మ్.
అక్కడి నుంచి కింద దిగుతాడు, అందరూ పారిపోయేవాడు.
ఆ!
ఆ పారిపోయేదాడికి ఆ పొలాలంతా అక్కడికి ఇక్కడికి వెళ్ళిపోయేవాడు.
చాలా భయంకర స్వరూపుడు.
పెళ్ళి అయ్యాకే
ఆ!
హ్మ్. అప్పుడు మీరు పుట్టలేదు.
నేను పుట్టలేదు, సామేలు గారు మాణిక్యమ్మ గారు కూడా లేదు.
య యవ్వన దశలో అలాగైపోయాడు.
ఆ!
అప్పుడు ఆ రీతిగా ఉన్న సమయాల్లో ఎక్కడైనా ఊరమ్మ తిరగడం, లేకపోతే ఎక్కడికైనా వెళ్ళిపోదు. వెంకటరత్నం వస్తున్నాడంటే పారిపోయేవారు, ఆడవాళ్ళు మగవాళ్ళు అంతా పారిపోయేవారట.
హుహుహుహు.
ఆ రీతి అయినటువంటి జీవితం ఐదు సంవత్సరాలు అలా జరిగింది.
హ్మ్.
ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత మా అమ్మ ఇక్కడ ఉంటే ఇలాగే అయిపోయాడు, పొలాలంటా అక్కడికి వెళ్ళిపోతున్నాడు, ఏం చేయాలని ఆలోచించి వాళ్ళ అమ్మకు ఫోన్ చేసింది. ఆమె పేరు ముత్తమ్మ,
హ్మ్.
ఆహా! ముగ్గురు ముగ్గురు కొడుకుల తల్లి.
ముత్యాల ముత్యాలమ్మ ముత్య ముత్తమ్మ అనేవారు, ముత్తమ్మ అనేవారు. అయితే ఆ ఊరికి ఏమైనా తీసుకెళ్ళిపోయారు. కూతురు కూతుర్ని ఇద్దరిని ఒడ్డూరు తీసుకుపోయారు.
మళ్ళెక్కడికి? ఆ!
ఒడ్డూరులో స్థిరపడిపోయారు. స్థిరపడిపోయి వెళ్ళే ముందు వీడు ఏం చేశాడంటే, అక్కడ రోమన్ క్యాథలిక్ చర్చ్ ఉండేది. ఆ చర్చిలోకి పోయి ఆ పాస్టర్ చెంబు, ఒక చెంబు ఉంటే ఆ చెంబు తీసుకున్నాడు.
హ్మ్.
ఈ పాస్టర్లకి బెత్తం ఉండేదంట, బెత్తం,
హ్మ్.
అప్పట్లో.
ఇది రోమన్ క్యాథలిక్ వాడు బెత్తం, ఈ సరి
ఆ!
దండం ఉంటారు.
చేయడానికి ఒక బెత్తం ఉండేదంట.
హ్మ్. దండం ఉంటారు.
ఆ బెత్తం తీసుకుని ఆ పాస్టర్, అరే బిషప్ ఇలా రారా బయటికి అంటే దడ దడ వణికిపోయేవారంట. వాళ్ళు వణికిపోయి తలుపులు వేసేసుకుని,
ఆ!
హ్మ్.
బాబు ఈయన వచ్చి కొడతాడేమని తలుపులు వేసేసుకుని దడదడ వణికిపోయేవారంట.
ఆ!
ఆ తర్వాత అలాగా ఆ బెత్తం పట్టుకుని బయటకు వచ్చాడంట.
హ్మ్.
ఎప్పుడైతే బెత్తం పట్టుకుని బయటకు వచ్చాడో కొంచెం మైండ్ స్థిరపడ్డది. స్థిరపడ్డాక అక్కడ ఓ చెంబు ఉంటే ఆ చెంబు తీసుకున్నాడు.
సైతాన్ పోయింది.
ఈ దోసకాయ చెంబులా ఉంటుంది కదా,
అవునవును.
హ్మ్.
ఆ చెంబు తీసుకున్నాడంట. చెంబు తీసుకుని మళ్ళీ ఈ మా మా అమ్మని తీసుకుని ఇద్దరు కలిసి ఒడ్డూరుకు వచ్చేసారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆయనకి క్లియర్ అయింది. ఆ బెత్తం విడిచిపెట్టలేదు ఆయన.
హ్మ్.
దేవుని బెత్తం కాబట్టి ఆయనకి స్థిరమైన మనసు వచ్చింది.
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఒడ్డూరు వెళ్ళాక అప్పుడు మాణిక్యం పుట్టింది.
హ్మ్. హ్మ్.
తర్వాత సామేలు సామేలు తర్వాత మా ఇద్దరు అన్నదమ్ము ఇద్దరు అన్నదమ్ములు పుట్టాక మళ్ళీ ఇద్దరు పుట్టారు.
మొదటి మొదటి కూతురు. ఆహా!
హ్మ్.
వాళ్ళిద్దరు కూడా మంచి యవన అంటే కొంచెం వయసు వచ్చిన తర్వాత చనిపోయారు.
హుహు.
ఇద్దరు చచ్చిపోయారు. మొత్తం మేము ఐదు మంది అన్నదమ్ములు మేము.
ఐదుగురు.
ఐదుగురు ఐదుగురిలో ముగ్గురే మిగిలాం. అయితే వాళ్ళిద్దరు చనిపోయిన తర్వాత మా అమ్మ అయితే ఏదో
హ్మ్. మీరు ఐదుగురు అన్నదమ్ములా?
ఐదుగురు అన్నదమ్ములు.
ఐదుగురు అన్నదమ్ములు,
అంటే మీకంటే పెద్దోళ్ళా ఆళ్ళు? చిన్నోళ్ళా?
పెద్దోళ్ళు పెద్దోళ్ళు మా రాజారావు కంటే కూడా పెద్దోళ్ళు.
పెద్దోళ్ళు చని ఆహా!
అంటే వాళ్ళు చిన్నప్పుడే చనిపోయారా?
చిన్నప్పుడు కాదు, కొంచెం ఎదిగిన తర్వాత.
ఆ!
వాళ్ళ పేర్లు?
వాళ్ళు ఏదో పేర్లు, ఎందుకు పేర్లు,
అప్పట్లో.
అంటే పెదనాన్న తర్వాతోళ్ళా? లేకపోతే పెదనాన్న కంటే ముందు పుట్టారా?
పెద్దనాన్నే పెద్దోడు,
పెదనాన్న మాణిక్యమ్మ.
మాణిక్యం పెద్ద, తర్వాత సామేలు, తర్వాత ఈయన సహదేవుడు ఏదో పేరు ఉంది,
ఆ! ఆ!
ఆ!
ఆ!
ఇంకొక ఆయన పేరు ఏదో ఉంది. వాళ్ళిద్దరూ చనిపోయారు. తర్వాత ఒకడు మీ నాన్న పుట్టాడు.
చనిపోయిన తర్వాత మా నాన్న పుట్టాడు.
మీ నాన్న పుట్టిన తర్వాత నేను పుట్టాను.
ఓకే. ఆ!
నేను పుట్టాక నా చెల్లెలు పుట్టింది సావిత్రమ్మ.
సరే.
ఏడు మంది సంతానం వెంకటరత్నం గారికి.
అవును,
ఆ!
ఆమె పుట్టిన తర్వాత ఇక అక్కడే స్థిరపడిపోయారు. ఈ అల్లుడు వచ్చాడు కదా, వీళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వలేదు మా
తెలుసా? ఏడు మంది.
హ్మ్.
మేనమామలకి.
హ్మ్.
పెళ్ళి లేకపోతే పెత్తనం అంతా ఈందే.
ఆ! ఎవరిది?
స్థిర స్థిరమైన మనసు వచ్చేసింది దీనికి.
ఓకే. ఓకే.
మంచి ఎప్పుడైతే స్థిరమైన మనసు వచ్చేసిందో ఇంటికి పెద్దోడు కాబట్టి అల్లుడు, భర్త చనిపోయాడు ఆమెకి, ఎవరికి, మా
హ్మ్.
మాణిక్యం గారు.
అమ్మమ్మకి
హ్మ్.
మా అమ్మమ్మకి చనిపోయి చనిపోయాడు.
ఆహా!
ఇక ఈయన ఆ ఇంటి పెత్తనంలో ఆ ఇంట్లోనే ఉండిపోయి వాళ్ళకి పెళ్లి చేయడం, మనసు స్థిరమైపోయింది, స్థిరంగా ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి వ్యవసాయం చేయడం ఇవన్నీ చూసి వాళ్ళిద్దరికీ పెళ్లి చేశాడు మా మేనమామకి.
హ్మ్. హ్మ్.
మొత్తం ముగ్గురు మేనమామలు నాకు.
హ్మ్.
ఈ ముగ్గురు మేనమామలు, ఒకడు రాముడు, ఒకడేమో ఆదయ్య, ఒకటి గంగన్న.
హ్మ్. హ్మ్. గంగన్న. హ్మ్.
వీళ్ళ ముగ్గురు అన్నదమ్ములు. వీళ్ళ ముగ్గురు ముగ్గురు అన్నదమ్ములకు కూడా పెళ్ళి మా నాన్నగారు చేశాడు.
హుహుహు.
అక్కడ ఒడ్డూరులో ఏం చేశారు, ఏమైందంటే ఈయన ఇలా చేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి లేబర్స్ ఎక్కువ లేబర్ ఉండేవారు, తక్కువ ఇళ్ళు ఉండి అన్నీ గుడిసెలే, తాటాకు ఇళ్ళు.
హ్మ్.
వాళ్ళు ఏం చేశారంటే ఈయన్ని పెద్దగా పెడితే మంచిదని పెట్టి పెద్దగా పెట్టారు.
హ్మ్.
ఈయన ఊరు పెద్ద, ఎవరు మా నాన్నగారు.
అబ్బా!
వెంకన్న గారు.
ఏదైనా తగులు వస్తే కూర్చుని మాట్లాడి ఇలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు అని చెప్పేవారు.
హ్మ్. ఆహా!
హ్మ్.
ఎవరైనా ఏ విచారం చేసినా వాళ్ళకి ఏం చేసేవారంటే రెండు తిరగలు రాళ్ళు తెచ్చి అక్కడ తిరగ ఇక్కడ ఇక్కడ తిరగది అక్కడ తిరగలు పెట్టి ఆమె జుట్టుకి కట్టేవారు.
హ్మ్. <laughs> ఆ ఆడ ఆడ మనిషికి.
అయ్యో! పంచాయతీ. పంచాయతీ కట్ట.
ఆడ మనిషికి తప్పు చేస్తే
ఆ! ఆ!
ఆ!
ఏదైనా ఎవరితోనైనా భర్త ఉండగా కూడా ఇంకొకరితో ఉందనుకో,
హ్మ్.
హ్మ్.
దాన్ని పిలుచుకొచ్చి నిలబెట్టేవారు.
హ్మ్.
నిలబెట్టినప్పుడు ఆ రెండు ఈ పాయలు తీసి ఆ జుట్టు దాన్ని చుట్టేవారు.
హ్మ్. హ్మ్. తిరగలకి.
తిరగలు ఉంటుంది కదా చుట్టేది,
అదే అదే రెండు తిరగలు.
రెండు తిరగలు సెపరేట్ పెట్టి.
ఆ రెండు తిరగలు చాలా బరువు ఉంటాయి.
అవును.
ఆ బరువు ఎత్తమనేవారు.
హ్మ్.
ఎత్తో అనేటప్పటికి ఇలాగ ఎత్తుతప్పుడు ఎడుతా ఎత్తేవారు.
హ్మ్.
ఎత్తి మూడు చుట్లు తిరిగిరా.
అబ్బా!
అప్పుడు అక్కడ కూర్చున్న వాడు చుట్టూ మూడు సార్లు తిరిగిన తర్వాత ఇప్పేసేవారు.
హ్మ్. హ్మ్.
ఇక ముందు అలాంటివి చేయకు, బుద్ధిగా బతుకు, సంసారం విడిపోద్ది, నీ వల్ల పిల్లలు ఉన్నారు, బుద్ధి లేకుండా నువ్వు బుద్ధిహీనంగా ప్రవర్తించావు, దీనికి నీకు శిక్ష ఇది అని చెప్పి
హ్మ్. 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 అప్పుడా?
క్షమించేసి పంపించేవారు.
హ్మ్.
ఆ ఇద్దరు మళ్ళీ కలిసిపోయి భర్త ఆయన పిలిచి, అరే తప్పు చేసింది ఒప్పుకుంది, మా ఎదుట ఇవన్నీ క్షమాపణ వచ్చేసింది, ఆమె జుట్టు మూడు సార్లు తిరిగింది, అది ఆయన శిక్ష అని మా నాన్నగారు తీర్మానం చేసేవాడు.
హ్మ్. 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 హ్మ్.
అది ఆయన తీ తీర్మానం తీరు తీరు అలా ఉండేది.
<laughs>
ఆ తర్వాత ఒడ్డూరులో,
ఒడ్డూరులో.
ఒడ్డూరు. ఆ!
ఆ తర్వాత మా మేనమామలు కొంచెం పెద్ద ఎదిగారు, అంత హిందూ సంప్రదాయం. అప్పుడు మా మేనమామలు ఏం చేసేవాడు అంటే, అందులో ఆది అనేవాడు ఉండేవాడు, మధ్యలో వాడు బొమ్మలు చేయడం బాగా చేసి తెలిసాడు.
హుహు.
మట్టి పిసికేసి ఆవుని గేదెని చేసేవాడు.
హ్మ్.
ఇవన్నీ ఆ గ్రామస్తులంతా చూసేవారు. చూసి, ఒరే మనం గుంతలం పందులు చేసుకుందాం, నందిని చేయమన్నాడు.
హ్మ్. హ్మ్.
నంది అంటే ఆవు, ఆవులాగా గేదెలాగా ఇది
ఎద్దు. ఆ!
ఎద్దు
ఎద్దులాగా
ఆ!
ఎద్దు.
చేసి చేయడం, ఐడేమో మట్టి ఆంబోతులాగా చేసి మట్టిని చేసేవారు ఈ ముగ్గురు అన్నదమ్ములు.
ఆంబో ఆంబోతులాగా.
అలా చేస్తే వాళ్ళకి పేరు వచ్చేసింది.
అబ్బా!
ప్రతి సంవత్సరము ఎవరు చేయాలి?
హ్మ్.
ఆ మానుకొండోళ్ళే చేయాలి, వేరే వాడు చేస్తే చచ్చిపోతారు
హ్మ్. <chuckles> ఇదొక నియమం.
నియమం.
ఓహో!
హ్మ్.
అమ్మమ్మోళ్ళు ఇంటి తాలూకు పేరు మానుకొండోళ్ళు.
మానుకోండి.
అమ్మో!
మానుకొండోళ్ళు చేయాలి, వేరే వాళ్ళు చేయకూడదు.
ఆ!
అది ఒక ఒక నిర్ణయం.
నిర్ణయం వచ్చేసింది.
ఇది ఇది పెద్ద కదా, అలా నిర్ణయించారు.
ఆ!
ఇక ఆ రీతిగా ఇరవై సంవత్సరాల వరకు వాళ్ళు పూజారు పూజారులు అంటే ఎద్దుని చేయ పూజారులు.
పూజారులుగా. ఆ!
అది.
హ్మ్.
అది ఎద్దుని తీసుకెళ్ళిపోయి ఊరంతా సాకుతాం.
హ్మ్.
ఒక పీట మీద ఎట్టి మోసి ఆ ఊరంతా వెళ్తాం, ఊళ్ళోకి వెళ్తాం.
హ్మ్.
ఆ!
ఊ ఊళ్ళో అంటే కాలువ అవతల ఊరు ఉండేది, శూద్రులు.
హ్మ్.
వాళ్ళంతా రోడ్డు మీద నుంచొని
దండం
హ్మ్.
దండం పెట్టుకోవడం, తర్వాత వాళ్ళకు డబ్బులు వేయడం, ఈ రీతిగా చేసేవారు.
పెట్టుకోవడం.
అలా రోజంతా తిరిగిన తర్వాత మళ్ళీ గుడి దగ్గర తీసుకొచ్చి ఒక గుడి కట్టారు, రాముల వారి గుడి.
హ్మ్.
ఆ రాముల వారి గుడి దగ్గర తీసుకొచ్చి ఆ నందిని అక్కడ పెట్టేవారు.
రాముల గుడి.
అది మూడు రోజులు నాలుగు రోజులు అందులోనే ఉండేది.
హ్మ్.
వీళ్ళంతా వెళ్ళి పూజ చేసుకుని దండం పెట్టుకునేవారు. ఇదంతా నేను పుట్టిన తర్వాత కూడా చూశాను అవన్నీ.
హ్మ్.
మీరు కూడా పూజ చేసారా దానికి?
ఏం లేదు, నేను చేయలేదు.
లేదు. ఆ!
అప్పుడు నేను కొంచెం కొంచెం టెంపర్గా, ఏ ఇది ఏంట్రా దీనికి దండం పెడుతున్నారు అనుకునేవాడిని.
ఆ!
అనుకుంటే వాళ్ళు లెక్క చేసేవారు కాదు.
హ్మ్.
తర్వాత
నాన్నోళ్ళు వీళ్ళిద్దరూ చేసేవారా?
ముగ్గురు, తాత కూడా తాత కూడా దండం పెట్టుకునేవాడు.
ఆ! హ్మ్. ఆ! దండం పెట్టుకొని పూజ చేసేవారు.
ఆ!
మా అమ్మ కూడా దండం పెట్టేది.
హ్మ్.
తర్వాత అంత అయిన తర్వాత గోడకి ఇలా పసుపు రాసేసింది మా అమ్మ.
స్టార్టింగ్ అక్కడే అన్నమాట. హ్మ్.
పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టింది.
హ్మ్.
ఇలా గీతలు గీసి ఇక్కడ కొట్టి ఇక్కడ కొట్టి ఇక్కడ కొట్టి పప్పులు వండుకునేవారు పండగ, గొంతెలమ్మ పండగ అనేవారు.
హ్మ్.
ఆ గొంతెలమ్మ పండగకి ఏం చేసేవారంటే ఒక కుండ తీసుకొచ్చి ఆ కుండకి చొప్పులు పొడిచి ఆ కుండను అక్కడ ఎట్టి ఈ ఇంటికి వచ్చి గోడకి పసుపు గట్ట రాసి దాన్ని బొట్లు గట్ట పెట్టేవారు.
హ్మ్. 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 హ్మ్.
పెట్టిన తర్వాత పప్పులు గట్ట వండుకుంటారు కదా, ఆ వండుకున్నవన్నీ ఒక చాట్లో పెట్టేవారు.
హ్మ్.
చాట్లో పెట్టి అక్కడ పెట్టేవారు, ఇది గోడ పక్కన.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ నేను చూసేవాడిని. కానీ నాకు ఇష్టం ఉండేది కాదు. చిన్న చిన్నతనమే కానీ బోడిగుండు నాది.
<chuckles> హ్మ్. హ్మ్.
బోడిగుండు గీసేసేవారు ప్రతి సంవత్సరం కూడా. నాకేంటి బోడిగుండు గీసి ఇక్కడ చెప్పే పెట్టేవారు. ఏది ఎంటికలు ఇక్కడ మట్టుకు పెట్టేవారు, పచ్చడి బద్దలా పెట్టేవారు ఇక్కడ.
బద్ద. పచ్చ బద్దలాగా. ఆ!
అలా ఉండేవాడిని నేను. అంటే అందరికీ ఆ టైంలో అది స్టైల్ అది.
<laughs> మొత్తం గుండు గీకేసారు.
అంటే బాగా అంటే చిన్నోళ్ళకి, పెద్దోళ్ళు బాగానే దూకునేవారు, వెళ్ళేవారు.
అదే. అదే.
మా అన్నయ్యలు బాగానే అంతకుముందు పెట్టుకునేవారేమో కానీ వాళ్ళు పెద్ద ఎదిగిన తర్వాత మాత్రం మామూలుగా దూకునేవారు.
ఆ!
నేను చిన్నోడు కదా, గుండెంతా గీసేసి ఇక్కడ పెట్టేవారు.
ఆ! అది మీకో ప్యాషను.
పెడతారు వాళ్ళు ఫ్యాషన్గా పెట్టేవారు.
హ్మ్.
మరి నిక్కర్లు ఉండేవి కాదు, గోసుగుడ్డ.
హ్మ్. <chuckles>
గోసుగుడ్డకి మళ్ళీ ఒక ఎర్రటిది తాడులాగా పెట్టేవారు.
హ్మ్. హ్మ్. ఆ!
అది నడుచుకుంటే అది ఎర్రగా ఉండేది.
ఆ!
లంగోట ఏదో అనేవారు దాన్ని.
హ్మ్.
లంగోటే అది డేంజర్.
అయితే ఆ విధంగా నాకు నేను అనుభవించాను అది.
హ్మ్.
ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత నిక్కర్లు వచ్చింది.
హ్మ్. ఫస్ట్ గోసే.
గోటే గోసే,
అబ్బా!
ఆ గోసి డేంజర్.
నేను కూడా గోసి
ఎన్ని సంవత్సరాల వరకు ఏసుకున్నారు మీరు అది గోసి?
అది ఒక పది సంవత్సరాల వరకు
ఈ వయస్సు.
పది సంవత్సరాల వయసు వరకు.
పెట్టుకున్నాను. అవును, నిక్కర్లు వచ్చినాయి.
ఆ తర్వాత నిక్కర్లొచ్చినియి.
ఆ నిక్కర్లు పెద్దోడు కూడా వేసుకోవడం మొదలెట్టేవారు.
ఆ!
చల్లడాలి.
నిజంగా అది ఒక
ఆ పల్లె పని ఏళ్ళు పాలేతనం పెట్టారు ఆయన.
అనాగరిత పరిస్థితనమాట. హ్మ్.
అప్పుడు పాలేతనం పెట్టారు.
అనాగరికత.
ఆ!
మరి వాళ్ళు నిక్కర్లు వేసుకునేవారు.
అలా గోసాలు వేసుకున్నారు అందరూ.
వాళ్ళు కూడా నిక్కర్లే, నాకు కూడా నిక్కర్లు కొన్నారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు నిక్కర్లు కమ్మోళ్ళు కూడా వేసుకునేవారు, పెద్దోళ్ళు కూడా, ఊళ్ళో వాళ్ళు శ్రీమంతులు కూడా,
హ్మ్.
వేసుకున్నారు.
రాజులు ఉండేవారు, వాళ్ళు నిక్కర్లే.
హ్మ్. హ్మ్.